కాంగ్రెస్ పార్టీ కూడా 2023లో అభయహస్తం మేనిఫెస్టో ద్వారా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులందరికీ పెండింగ్లో ఉన్నటువంటి డిఏలను తక్షణం చెల్లిస్తామని చెప్పారు. గతంలో ఉన్నటువంటి డిఏలకు అదనపు డిఏలు పెండింగ్లో చేరాయే తప్ప డిఏలు పరిష్కారం కాలే. ఈరోజు ఒక దిక్కు కేంద్ర ప్రభుత్వము ఏమాత్రం ఆలస్యం చేయకుండా షెడ్యూల్ ప్రకారము ఉద్యోగస్తులకు సంబంధించినటువంటి పిఆర్సి కాన్స్టిట్యూట్ చేయడము, పిఆర్సి రికమెండేషన్స్ను ఆమోదించడము, కరువు భత్యాలు చెల్లించడము రెగ్యులర్గా జరుగుతూ ఉంది. మరొక దిక్కు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ కోసం పోరాటం చేసి తెలంగాణ సాధనలో కీలక పాత్ర పోషించినటువంటి ఉద్యోగస్తులు, ఉపాధ్యాయులకు మాత్రము ఏ రకమైనటువంటి సమస్యలు పరిష్కారం చేయకుండా పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా పిఆర్సి ప్రకటించి కాన్స్టిట్యూట్ చేసి కేసీఆర్ కాలం గడిపి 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 వెళ్ళిపోయాడు. రేవంత్ రెడ్డి వచ్చి 2 సంవత్సరాలైంది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి. పిఆర్సీ నివేదిక వస్తుందా రాదా, ఎప్పుడు వస్తుంది, ఆ భగవంతుడికి తెలియాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. ఇంత దుర్మార్గంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ఇది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన వెంటనే కొత్త పిఆర్సీని ప్రకటించి 6 నెలల లోపు సిఫారసులన్నీ అమలు చేస్తామని ప్రకటించారు. ఒరిజినల్ డాక్యుమెంట్ పేపర్ ఇది. ఉద్యోగుల కాంట్రిబ్యూషన్తో అన్ని రకాల జబ్బులకు అన్ని ఆసుపత్రుల్లో వైద్యం అందించే విధంగా ఉద్యోగస్తులందరికీ హెల్త్ కార్డ్స్ ఇస్తామని చెప్పారు. అదేవిధంగా ప్రస్తుతం ఉన్నటువంటి సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి ఓల్డ్ పెన్షన్ విధానాన్ని అమలు చేస్తామని చెప్పారు.
సప్లిమెంటరీ బిల్లులన్నింటిని కూడా 15 పని దినాలలో చెల్లిస్తామని చెప్పారు. ఇంకెళ్ళకు 15 పని దినాలు కాలే ఈరోజు వరకు. గత పిఆర్ఎస్ హయాంలో 3 కరువు భత్యం చెల్లించకుండా వాయిదా వేశారు, డిఏలు అంటారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినటువంటి వెంటనే ఆ 3 వాయిదాలు ఇంతకుముందు చెప్పినట్టు చెల్లిస్తామని చెప్పారు. కానీ ఇప్పటి వరకు మరో 3 వాయిదాలు పెరిగాయి, 3 పోయి 6 అయినాయి. కేసీఆర్ హయాంలో 3, రేవంత్ రెడ్డి హయాంలో 3, మొత్తం 6 అయినాయి. ఈ 6 కూడా విచిత్రం ఏంటంటే అందులో ఒకటి చెల్లిస్తామన్నారు. ఆ ఒకటి కూడా 28 వాయిదాలలో చెల్లిస్తారట. అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. 6 వాయిదాలు DA చెల్లించాల్సినట్టు దాంట్లో ఒకటి చెల్లిస్తామని ముఖ్యమంత్రి గారు ప్రకటించి ఆ ఒకటి కూడా 28 వాయిదాలలో చెల్లిస్తామని చెప్పాడు. అంటే ఈ ప్రభుత్వం ఎన్ని రోజులు ఉంటుంది, భవిష్యత్తులో వచ్చేటువంటి కరువు భత్యాల పరిస్థితి ఏంది, ఇప్పుడు పెండింగ్లో ఉన్నటువంటి 6 కరువు భత్యాల పరిస్థితి ఏంది, ఈ రకంగా వాయిదాల రూపంలో చెల్లిస్తే మరి ఈ కాంగ్రెస్ హయాంలో పూర్తి కాదు, అది మళ్ళీ మేము వచ్చిన తర్వాతనే చేయాల్సి వస్తుంది.